నలభై ఆరేండ్ల తర్వాత తెరుచుకున్నటువంటి పూరి జగన్నాథుని రత్న భండాగారం ఒడిశా ప్రభుత్వం నియమించిన పదహారు మంది సభ్యుల బృందం రహస్య గదిలోకి వెళ్ళింది. ఈ బృందంతో పాటు స్నేక్స్ క్యాచర్స్ కూడా తీసుకెళ్లారు. దాంతో పూరి jagannath నిధి లెక్కింపునకై దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠంగా నిజంగా ఎదురు చూసింది. వెంటనే ఇప్పుడు ఆ మూడు గదులు తెరవడంతో పూరి యొక్క రత్న భండాగారంని తెరిచి అందులో ఉన్నటువంటి నిధిని బయటకు తీసుకొచ్చారు. ఇక ఇప్పటికీ ఆ ఒక్క పెట్టెలో ఉన్నటువంటి నిధి లెక్కింపులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ మూడు గదులు తెరవడంతో అసలు విషయం, అసలు రహస్యం బయటపడింది. ఏంటి అంటే పూరి జగన్నాథ్లో ఉన్నటువంటి ఆ స్వరంగంలో కొన్ని శబ్దాలు బయటికి రావడం. ఆ శబ్దాలు ఏంటని బైనాక్యులర్స్ పెట్టి మరీ చూశారు. చూస్తే అందులో ఓ రహస్య ఐదు గదులు కనిపించాయి. నిజానికి మరి ఆ రహస్య ఐదు గదుల నుంచి భయానక శబ్దాలు వినిపిస్తున్నాయట. ఇక ఉదయం పూట యథావిధిగా ఉన్నా కూడా మరి రాత్రి అవ్వగానే ఎందుకు అందులో నుంచి భయానక శబ్దాలు వినిపిస్తున్నాయని మాత్రం ఇప్పటికీ ఎవరు దాన్ని కనిపెట్టలేకపోతున్నారు. అయితే jagannath గుడి రహస్య గదిలో అంటే మొత్తానికి ఆ గదులలో రాత్రి వింత శబ్దాలు రావడం, సీసీటీవీలో రికార్డ్ అయిన వీడియో చూసి కూడా కొందరు వణికిపోయారట. కొన్ని శక్తులు, కొన్ని వింత జంతువులు అందులో ఉన్నట్లు తేలింది. అయితే మార్నింగ్ అంతా సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది, కానీ రాత్రి రికార్డ్ అయ్యే సీసీ కెమెరా నుంచి కొన్ని శక్తులు అంటే ఒక వెలుగు రూపంలో కొన్ని కనిపిస్తున్నాయట. అందులో నుంచి శబ్దాలు రావడం నిజంగా అది చూసి అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఆ గుడికి సంబంధించిన అర్చకులు కానీ నిజంగా భయభ్రాంతులకు గురవుతున్నారు. మొత్తానికి ఆ రహస్య స్వరంగ మార్గం నుంచి లోపలికి వెళ్తే ఆ ఐదు గదులు చూడొచ్చు. మరి ఆ ఐదు గదుల దగ్గర ఎవరున్నారు, ఎటువంటి శక్తులు ఉన్నాయి అనేది ఇప్పుడు ప్రశ్న. అయితే గతంలో కొన్ని వీడియోస్లో మనం చూసినప్పటికీ అక్కడ ఒక మనిషి రూపంలో ఒక ఆకారం ఉంది అని తెలియజేశారు. మరి ఇప్పుడు చూస్తే కొన్ని జంతువులు కూడా ఉన్నాయి, అవి కూడా చాలా భయానకంగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా లక్షల సంఖ్యలో పాములు బుసలు కొడుతున్నట్టు కూడా కొన్ని శబ్దాలు వస్తున్నాయి. మరి మొత్తానికి అక్కడ ఎటువంటి ఇంకా వింత ఆకారం ఉన్నటువంటి జంతువులు కానీ వింత రూపంలో ఉన్నటువంటి మనుషుల ఎవరనేది మాత్రం స్పష్టత లేదు. కానీ మనిషి ఆకారంలో మాత్రం అక్కడ వ్యక్తి కూడా కనిపించడాన్ని గత వీడియోలో కూడా మనం చూసాం. కానీ ఇదంతా పక్కన పెడితే మరి జగన్నాథుని గుడి ఈ యొక్క స్వరంగ మార్గంలో అంటే ఆ గదులలో ఈ వింత శబ్దాలు రాత్రి సమయంలోనే ఎందుకు వస్తున్నాయి? ఉదయం పూట సైలెంట్గా ఉన్నటువంటి ఈ jagannath గుడి మరి ఈ మిస్టరీని వీడేది ఎలా? మరి ఆ మిస్టరీని హిస్టరీ చేయాలంటే తప్పకుండా సైన్స్ పరంగా వెళ్తే వీలవుతుందా? మరి సైన్స్ కూడా అంతు చిక్కని ఈ రహస్యాలు బయటికి ఎలా వస్తాయి? ఇప్పటికే అందరినీ ఆశ్చర్యపరుస్తున్న జగన్నాథుని గుడి రహస్యం నిజంగా ఈ దృశ్యాలు చూస్తే ఒక్కొక్కరికి నిజంగా నిద్ర కూడా పట్టదు. ఆ విధమైనటువంటి విజువలైజేషన్స్. అయితే కింది భాగంలో ఈ రహస్య గదిలో మొత్తానికి ఐదు చెక్కల పెట్టెలు బయటపడ్డాయి. ఒక్కో పెట్టెప్పుడు తొమ్మిది అడుగులు మూడు అడుగుల ఎత్తు ఉన్నట్లు గత నివేదికలు కూడా చెప్పాయి. ఇప్పుడు అదేవిధంగా బయటకు వచ్చాయి. అయితే ఈ పెట్టెలో అత్యంత విలువైన వజ్ర వైఢూర్యాలు, స్వర్ణాభరణాలు, వెండి వస్తువులు ఉన్నాయి. అయితే పద్దెనిమిది వందల ఐదులో మొదటిసారి పూరి జగన్నాథుని నిధి గురించి బాహ్య ప్రపంచానికి తెలిసింది. అప్పటి బ్రిటిష్ కలెక్టర్ చార్లెస్ గ్లోమ్ ఆ నిధిని లెక్కించారు. అప్పటి లెక్క ప్రకారం భండాగారంలో రత్నాలు, మేలిమి బంగారం, వెండి వస్తువులున్నాయి. అందులో అరవై నాలుగు వజ్రాభరణాలు, నూట ఇరవై ఎనిమిది బంగారు నాణెలు, ఇరవై నాలుగు బంగారు కడ్డీలు, పన్నెండు వందల తొంభై ఏడు వెండి నాణెలు, నూట ఆరు రాగి నాణెలు, పదమూడు వందల ముప్పై మూడు రకాల వస్త్రాలు ఉన్నట్లు చార్లెస్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. అయితే పంతొమ్మిది వందల యాభైలో మరోసారి నిధిని లెక్కించారు. అప్పటి నివేదిక ప్రకారం బయట గదిలో నూట యాభై బంగారు ఆభరణాలు, లోపల గదిలో నూట ఎనభై రకాల ఆభరణాలు, నూట నలభై ఆరు వెండి వస్తువులు ఉన్నట్లు తెలిపారు. అయితే చివరిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆడిట్ జరిగింది. అయితే ఆ లెక్క ప్రకారం నూట ఇరవై ఎనిమిది కిలోల బరువైన నాలుగు వందల యాభై నాలుగు బంగారు ఆభరణాలు, రెండు వందల ఇరవై ఒక్క కిలోల పైగా వెండి వస్తువులు ఉన్నట్లు తేల్చారు. అయితే ఆ ఆభరణాలను విలువైన రాళ్ళు పొదిగి ఉన్న నివేదికలో ప్రస్తావించారు. అయితే ప్రస్తుతం ఇవన్నీ బయటపడుతుండటంతో ఇప్పుడు అసలు మిస్టరీ మరోటి బయటకు వచ్చింది. మరి రాత్రి వేళలో శబ్దాలు ఎందుకు వస్తున్నాయి? ఉదయం పూట ఎందుకు ఈ శబ్దాలు రావడం లేదు? మరి అక్కడి అధికారులు ఎందుకు భయపడుతున్నారు? ఇప్పటికే అర్చకులు కూడా రాత్రులు అక్కడి నుంచి శబ్దాలు వస్తున్నట్లు కూడా వాళ్ళు చెప్పారు. మరి ఆ రహస్య గదుల నుంచి ఈ వింత శబ్దాలు మాత్రం ఏంటనేది ఇప్పుడు ఒక మరో మిస్టరీగా మారనుంది. మొత్తానికి ఈ మిస్టరీని హిస్టరీ చేస్తారా అంటే సైన్స్కి అంతు చిక్కని రహస్యాలు మరెన్నో దాగున్నాయని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. మొత్తానికి ఆ ఐదు గదుల్లో కూడా వెలకట్టలేని నిధి ఉంది. ఆ నిధిని బయటకు తీయగలరా? అది సాధ్యమా అంటే పూర్వీకులు చెప్తుంది ఏంటంటే అనంత పద్మనాభస్వామి ఐదు గదులు తెరిచారు. మరి ఆరో గది తాళం దొరకలేదు. ఆదు ఆరో గదికి మొత్తానికి నాగబంధనం అనేది ఒకటి అక్కడ ఉంది అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. మరి ఆ నాగబంధనం ఆ గదితో అనుబంధమై ఉంది. అందుకే అది తెరిస్తే ఏకంగా ప్రళయం వచ్చి నిజంగా మొత్తానికి భూమి అంతరించిపోతుందని పూర్వీకులు చెప్తున్నారు. ఇప్పటికీ ఆ నాగబంధని టచ్ చేసే దమ్ము ఎవరికైనా ఉందా అంటే ఎస్, ఎగ్జాక్ట్లీ ఎవరికీ లేదు. మరి ఎందుకు ధైర్యం చేయలేకపోతున్నారు? ఐదు గదులు మాత్రమే ఎందుకు తెలియ తెరవగలిగారు? మరి ఆరో గదిని తెరవడానికి ఎందుకు భయపడుతున్నారు? నిజంగా ఇదంతా మిస్టరీ అయినా లేదంటే కావాలని ఇది తెరవకుండా కొందరు అడ్డుపడుతున్నారా అనేది మాత్రం ఇంకా అందరికీ వస్తున్నటువంటి కొన్ని సందేహాలు. అయితే గతంలో తెరిచినటువంటి ఐదు గదుల్లో కూడా బంగారు ఆభరణాలన్నీ బయటపడ్డాయి. మరి ఆరో గది నిండా వెలకట్టలేనంత నిధి ఉందని చెప్పేసి గతంలో మనం చాలా వీడియోస్లో విన్నాం, చూసాం కూడా. ఇప్పటికీ అది మిస్టరీగానే ఎందుకు ఉండిపోయింది? ఆ రహస్యం మరి ఎందుకు బయటపెట్టడం లేదు? నిజానికి నాగబంధనం నిజానికి ఆ గదితో నిజంగా అనుబంధమై ఉందా? ఒకవేళ అది తెరిస్తే ప్రళయం వస్తుందా? భూమి అంతమవుతుందా అనేది ఇప్పుడు నిజంగా అందరికీ వస్తున్న ప్రశ్న. మరి అదే ఇక్కడ కూడా జరుగుతున్న విషయం. ఎందుకంటే దానికి అనుగుణంగానే పూరిలో ఉన్నటువంటి ఏదైతే మూడు గదులు తెరిచారో ఆ స్వరంగంలో ఇప్పుడు దాని కింద మరో ఐదు గదులు ఉన్నట్లు ఇప్పుడు బయటపడ్డాయి. మరి ఆ ఐదు గదుల నుంచి వచ్చేటువంటి శబ్దాలేంటి? మరి అది కూడా ఎందుకు తెరవలేకపోతున్నారు? ఇదంతా ఎందుకు మిస్టరీగా మారింది? మరి మిస్టరీని హిస్టరీని చేస్తారంటే అది ఎవరికి సాధ్యం అనేది మాత్రం ఇంకా తేలడం లేదు. ఇప్పటికీ అందరికీ కూడా ఒక్కొక్క సందేహం దీని మీద ఇంకా వస్తూనే ఉన్నాయి. మరి ఈ సందేహాలన్నిటికీ పులి స్టాప్ పడేది ఎలా అనేది మాత్రం ఇప్పుడు బిగ్ క్వశ్చన్ అనేది చెప్పాలి. అయితే జగన్నాథుని గుడి రహస్య గదులలో మరి ఈ శబ్దాలు అంటే శబ్దాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే అందులో ఆల్రెడీ మనం గత వీడియోలో చూసుకున్నట్లు అంటే ఏదైతే వింత జంతువులు, వింత ఆకారంలో ఉన్న మనిషి, బుసలు కొడుతున్న పాములు, ఇవన్నీ నిజానికి అందులో నుంచి ఉన్నాయా లేవా అనేది మాత్రం కొందరు ప్రశ్న. అంటే ఇక్కడ అధికారులు ఏం చెప్తున్నారంటే ఆ స్వరంగంలో నుంచి చాలా శబ్దాలు వస్తున్నాయి, బుసలు కొడుతూ లక్షల పాములు అందులో ఉన్నాయి అంటున్నారు. ఇక అదేవిధంగా అందులో వింత జంతువు లాంటి ఒక మనిషి ఆకారంలో మనిషి కూడా ఉన్నాడంటున్నారు. మరి ఆ శబ్దాలు ఎందుకు వస్తున్నాయని మాత్రం ఇప్పుడు నిజంగా ఓ మిస్టరీ అనే చెప్పాలి.